Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 45th day, 45వ రోజులో ఉన్నామండి. అందరం బట్టి దేవుని స్తోత్రం. చాలాసార్లు మనము మనకున్న శ్రమలను బట్టి, మనకున్న బాధలను బట్టి, ఈ బాధను భరించలేకపోతున్నాను యేసయ్యా, నీవే ఈ బాధను తీసుకో, నా వల్ల అవ్వట్లేదు, నా వల్ల ఇంకా ఈ భారాన్ని మోయలేకపోతున్నానని ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే శ్రమలు కావచ్చు, అప్పులు కావచ్చు, అనారోగ్యాలు కావచ్చు, కొన్ని ఏంటంటే తట్టుకోలేనంతగా, అంటే ఇంక ఈ శ్రమ నుంచి ఎలాగ విడుదల కావాలో, శ్రమ వెంబడి శ్రమ, శ్రమ వెంబడి శ్రమ, ఈరోజు ఆశీర్వాదం వస్తుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఏదో ఒక శోధన, ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం, ఇలాగా రకరకాలుగా బాధపడిన వాళ్ళు చాలా కుటుంబాలు ఉంటాయి, చాలామంది ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో ఆ శ్రమలో ఉన్నప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎందుకు ఇంత శ్రమ భరించలేకపోతున్నాను, ఎవరికి చెప్తే ఈ శ్రమ తీరుతుంది, ఎవరికి ఈ బాధ అర్థమవుతుంది, ఏం చేయాలా అని తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. అయితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీరు మోస్తున్నటువంటి భారం అంతా నా మీద వెయ్యండి, ఎందుకంటే మీ కాడి బరువుగా ఉంది కాబట్టి ఆ కాడంతా నా మీద వేయండి, నా కాడి సులువుగా ఉంటుంది, ఆ కాడి మీరు ఎత్తుకుని వెళ్ళండి అన్ను. అంటే ఎవరైతే భారంతో ఉంటున్నారో, ఎవరైతే శ్రమ అనే భారము నేను మొయ్యలేకపోతున్నాను అనుకున్నారో, కష్టం అనే భారము, అప్పు అనే భారము, అనారోగ్యమైన భారము మొయ్యలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదని అనుకుంటున్నారో వారందరికీ కూడా దేవుడు చెప్తున్నారు, ఆ భారము మీరు మోయనవసరం లేదు, నేను విశ్రాంతిని మీకు కలుగు చేస్తాను, మీరు ఆ భారము నా మీద వెయ్యండి అని దేవుడు చెప్తున్నారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఏ శ్రమనైతే భరించలేను అనుకుంటున్నావో ఇక్కడ దేవుడు చెప్తున్నారు, భరించలేనంత శ్రమ అయితే పెట్టను. ఒకవేళ ఆ శ్రమ పెట్టినా కూడా ఆ శ్రమ నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా మార్గంను కూడా నేను ఏర్పాటు చేసే దేవుడని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క మాటగా ఒక్కటే, ఏ భారమైతే అనుభవిస్తున్నావో, ఏ కష్టమైతే అనుభవిస్తున్నావో, నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ శ్రమ, ఆ భారము సమస్తమును తొలగించేవాడంట. అందుకని కీర్తనలు 29వ సంకీర్తన 11 చరణమును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి వారిని ఆశీర్వదించును. ఈరోజు ఏ శ్రమల వలన నీకు అదే సమాధానం లేదో, ఏ ఏ కష్టాల వలన, ఏ ఇబ్బందుల వలన ఆశీర్వాదం లేదో, సమాధానం లేకుండా అయిపోతున్నావో, దేవుడే పిలుచుకున్నంట వారికి సమాధానం కలుగు చేసి ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏ విషయంలోని ఇబ్బంది పడద్దు, ఏ విషయంలోనూ బాధపడద్దు, ఏ విషయంలోనూ కూడా కష్టంగా తీసుకోవద్దు. ప్రతి ఒక్క శ్రమని, ప్రతి ఒక్క కష్టాన్ని, ప్రతి ఒక్క నష్టాన్ని అంతటిని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన దీవించబోతున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all in the next time. Praise the Lord.